పోతారు చేపలు పట్టేదానికి?
ఏట్లోకి పోతాం సార్.
ఏట్లోకి. ఇప్పుడు ప్రస్తుతం ఎలా పడుతున్నారు చేపలు?
చేతులతో పడతాం సార్.
చేతులతో పడతారు.
కునికి చేతులతో పడతాం. గెడ్ల కింద, మూట్ల కింద ఉంటాయి అన్నమాట. అవి కునికి పట్టుకుంటాం.
అంటే నీళ్ళల్లో అట్లే ఉంటారు.
నీళ్ళల్లోనే.
ఆ నీళ్ళల్లో అట్లే ఉంటే జబ్బులు రావా?
నీళ్ళల్లో అంటే ఒక మా బతుకు తీరు కదా సార్. అవి పట్టుకోవాలా, తెచ్చుకోవాలా, అమ్ముకోవాలా.
ఎన్ని గంటల సేపు ఉంటారు? ఎన్ని గంటల సేపు ఉంటారు?
పద్దెన పోయినామంటే అంటే 4 గంటల దాకా ఉంటాం.
ఎన్ని కిలోలు పడతాయి?
పడితే 2 కిలోలు పడతాము.
చేత్తో పడతాయి.
పట్టే రోజు 2 కిలోలు పడతాం. చెక్కున్న రోజు 1 కిలో పడతాం.
ఏ రకాల చేపలు దొరుకుతాయి?
చిన్న చిన్న చేపలు సార్, ఆ మాత్రం చేపలు చిక్కుతాయి.
అదే ఏం
అంత
బుడమలు, పైలెట్లు, అలాంటి చిన్న చిన్నవి
చిన్న చిన్నవి.
పెద్దయ్య వలలు కాదు సార్.
పైలట్ అంత సామాన్యంగా దొరకదు కదా.
ఏం సార్, మేము బురద వేసేదాన్ని చుడుముట్టుగా కాడిపోతారు బురదలో.
అప్పుడు పట్టేస్తారు.
ఓకే.
కొరమేళ్ళు ఏమైనా దొరుకుతాయా కాలం?
అవి చిక్కవు సార్.
అవి చెక్కు. బుడమళ్ళు, పైలట్లు,
పైలెట్లు, బుడమలే సార్,
పైలట్లు
జిలేబీలు.
జిలేబులు.
అవి చిక్కుతాయి. అవి ఊరి మీద మూటలు కట్టుకొని అమ్ముకుంటాం.
ఈ గుడ్డల్లో, గుడ్డ సంచుల్లో, గుడ్డ సంచుల్లో.
ఈ బుడమలు కాదు సార్, ఈ బుడమలు అనేటివి కూడా మాకు చిక్కవు సార్. అంటే మేము బురద కాలకి చేసే కళ్ళు బూడిపోతాయి అట్లకి. అప్పుడు కింద గూరు వచ్చాక పట్టేస్తాం. ఆ బురద పడ్డలు ఆ బురద కొట్టేస్తాం కళ్ళ కట్టలకి.
బురద కొట్టేస్తారు దానికి. ఆ కన్ను కనపడదు కాబట్టి అప్పుడు పట్టేస్తారు.
అప్పుడు కింద గూరిపోతాయి సార్. అప్పుడు చిక్కిపోతాయి మాకు అవి. అవి పైన నీళ్ళకి కదా నీళ్ళ పైన
అది మా బతుకు సార్.
ఇప్పుడు ఏం చేయాలి దానికి?
దానికి మాకు వలలు కావాలి సార్.
వలలు ఇస్తే మరి
వల
వలగాలి సార్.
ఎంత దూరం పోతారు మీరు?
మేము కింద అటు సాయంత్రం ఉప్పు కాలం సార్
కింద దాకా పోతాం సార్.
ఎన్ని కిలోమీటర్లు?
ఉంటుంది, ఒక 4 కిలోమీటర్ దూరం ఉంటుంది.
4 కిలోమీటర్లు. సముద్రం ఏడుందా ఏడ?
ఉంటుంది సార్, సాయంత్రం దగ్గరే సార్, అటు ఇక్కడికి దగ్గరే.
5 కిలోమీటర్లు ఉందిలే సార్ సాయంత్రం
ఇప్పుడు
మరి అప్పుడు ఇప్పుడు ఎట్లా నడిచి వెళ్తుండ్రా?
నడిచే వెళ్ళిపోతాం సార్.
నడిచి వెళ్తాం సార్.
ఏం కావాలి మరి మీకు?
మాకేముంది వాళ్ళలో పండే సార్.
మాకు వలలు ఇచ్చి రిక్షా
బండి అంటే
రిక్షా బండి సార్, చెక్క బండి.
చెక్కబండి సార్.
దానికి చెక్క బండి ఎందుకు?
అంటే రోడ్డు ఉంది కదా సార్, రోడ్డు మీద సర్రనారు.
దూరం కదా నడుచుకోవాలంటే కాళ్ళు పడిపోయి ఆడికి పోయి వచ్చేలే మళ్ళీ అయిపోతుంది.
ఇప్పుడు కుడితిపాలెం నుంచి ఇటు రౌండ్పాలెం దాకా ఉంది
మరి సైకిల్ తొక్కలేరా?
సైకిల్ తొక్కే వాళ్ళు కొంతమంది ఉండరు సార్, తొక్కని వాళ్ళు కొంతమంది ఉండరు సార్.
నేరుగా రోడ్డు ఉంది సార్.
దానికి తొక్కని వాళ్ళకి
అదే 3 చక్రాలు
ఆడు ఆడు చూసులా అలా అంటది.
చెక్క బండ్లు సార్.
చెక్క బండ్లు కావాలా? అంటే మీరు ఆ చేపలు ఒకటేనా ఇంకేమన్నా చేస్తారా?
డబ్బాలు
చేపలు
చేపలు పట్టుకుంటాము సార్, నీళ్ళు
చేపలు డబ్బాలు
ఇప్పుడు చేపలు పట్టుకుంటాం సార్, ఆ నుంచి తుక్కుచ్చుకుంటాము.
అందినప్పుడు అటు పోయి పొలాల కాడ పోయి నీళ్ళు పట్టుకొచ్చుకుంటాము, చెక్క బండి మీద పుచ్చుకుంటాం
ఈ ఊళ్ళో అమ్ముకోలేము. ఇట్టా గున్నెడు ముసలి కోటపాటి అట్ట వెళ్ళిపోతాం కదా దూరం సైడు.
అంటే మీకు రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఆమె చూపి బాటిల్ గీటిలు ఏరుకునేదానికి, మూటలు
రెండు విధాలు ఉపయోగపడుతుంది.
సార్.
తెచ్చుకునేదానికి.
ఇంకో మాట చెప్తుంది సార్. ఇప్పుడు దాన్ని ఎత్తుకొని బండి ఎత్తుకొని పోతుంటాం. ఎవరు కూరగాయలు దాన్ని ఎత్తుకుపో 10 రూపాయలు వస్తుంటే దాన్ని వేసుకుపోయి అడిగి వస్తాం సార్. చెక్క బండి అంటే ఉపయోగిస్తాయి సార్.
ఓహో, ఆ రెండు.
ఆ బండి ఉంటే దేనికైనా సార్ మాకు అప్పుడు కట్టుకోలేక పోవాలా,
ఆ మూట ఉంటుంది, ఆ మూట వేసినప్పుడు ఒక 100 రూపాయలు ఏమో
డబ్బాలు ఏరుకోవాలన్నా కూడా
చాలా దూరం పోవాలి.
ఎన్నప్పుడు ఇస్తారు సార్.
పనికి వస్తుంది కదా సార్.
కట్లకి గడ ఏట్లేక బావాలి సార్. కట్లకి గడ నుంచి మోసుకొచ్చుకుంటాం మేము కట్లు. అలాంటప్పుడు చెక్కబండి ఉంటే ఆడదాకా ఒక చెక్కబండి ఆడ నుంచి మోపులు తెచ్చి దాని మీద వేసుకున్నాను అలా కుచ్చుకుంటాం కదా.
ఇప్పుడు సైకిల్ అనేది అంగడి బాతం వాస్తాం, ఎక్కడికైనా ఇద్దరు బాతారు సార్, దీని మీద నలుగురు ముగ్గురు బాతాం సార్.
ఒకవేళ కొళాయికి నీళ్ళు రావు.
చెక్క బండి మీద నలుగురు ముగ్గురు బాతాం.
ఇప్పుడు ఆడ ట్యాంక్ చెడిపోద్ది, కొంతమంది ఆడ పోయి చేస్తారు నీళ్ళు, కొంతమంది ఏట్లో పోయి శాలాలు కొట్టుకుని తెచ్చుకుంటాం నీళ్ళు. అంటప్పుడు ఈ చెక్క బండి ఉంటే మాకు 4 బిందులు 5 బిందులు ఆడకు పోయి పట్టుకొచ్చుకున్నాం, దాని మీద పెట్టుకున్నాను అలా తెచ్చుకుంటాం కదా. అది ఉపయోగిస్తుంది సార్ చెక్క బండి.
2 వారాలు ఏట్లో పోయినా సార్ సెలవు ఆడ దువ్వనం పెద్ద సెలవు ఏట్లో ఆ నీళ్ళు మోసుకున్నాం సార్ మేము ఆ బిందెలతోను.
ఆడ దువ్వుకోని ఉన్నాం సెలవు ఆడ తెచ్చుకుంటాం,
అదే చెక్క బండి ఉంటే అక్కడ తెచ్చుకుని అక్కడ తోసుకుని వస్తాం సార్.
దోసుకుంటాం కదా.
ఆమె చేపల కూర వండుతుంది.
ఇదే మా ఇల్లు.
ఇప్పుడే వచ్చింది సార్.
గుర్తున్నా నేనా?
గుర్తున్నాం. పారాగళ్ళ కొంచెం
ఆమె సార్ నాకు పేటరాని ఆమె
ఇప్పుడు
రాసగిరి రమణమ్మ అని
పేటరాని వీళ్ళ
ఓహో, ఇప్పుడు లీడర్ నువ్వేనా?
చెప్తారు.
లీడర్ ఆమె.
సరే సరే సరే. ఒకటి మీకు వలలు, చెక్కబండి కావాలా?
అవును సార్.
చెక్కబండి వచ్చేసి మీకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది.
ఇదే సార్
కొంతమందికి చెక్క బండ్లు సార్, కొంతమంది సైకిల్ సార్.
ఈ బాటిల్ ఏరుకొని సైకిల్ ఎంతమందికి కావాలా? చెక్కబండి ఎంతమందికి కావాలా?
చెప్పుకోండి ఇప్పుడు సైకిళ్ళు కావాలనుకున్న వాళ్ళు చెప్పుకోండి, చెక్క బండ్లు
చెప్పుకోండి, సైకిల్ కావాలండి వాళ్ళు.
సార్ చెక్క బండి కావాలి సార్.
కావాలనుకున్న వాళ్ళు చెప్పుకోండి.
సినిమాలకు కూడా పోతారా మీరు?
మాకు ఇక్కడ సినిమాలకు బాగాలేము సార్, మాకు ఇక్కడ సినిమా హాళ్ళు దగ్గర లేవు, మేము సినిమాలకు బాగాలేము.
అవును సార్, సినిమాలు బాగుంది సార్.
మా ఇళ్ళలో టీవీలు లేవు, ఏమి లేవు, అలా సెల్ ఫోన్లు తప్పనించి.
మీకు చెక్కబండి కావాలా?
ఇదే సార్ దీనికి సార్ దీనికి దీనికి ఇచ్చేస్తాను నాకు.
మాకు చెక్కబండి కావాలి సార్. వాడుగా నా భర్త పక్కలేడు సార్ సైకిల్ని, చెక్కబండి అయితే పక్కలేడు.
అంతేనా? ఇప్పుడు ఇంటి స్థలాలు అన్నారు, ఇళ్ళు, తర్వాత వచ్చేసి చెక్కబళ్ళు, వలలు, సైకిళ్ళు అడిగారు.
ఇంటి స్థలాలు
ఇంకేం కావాలా?
స్తంభాలు కూడా వేసేయాలి సార్. కరెంట్ అదే మాకు ముఖ్యం.
కరెంటు స్తంభం కావాలా?
స్తంభాలు ఉండవు, స్తంభం స్తంభం సార్.
కరెంట్ స్తంభం వల్ల వెయ్యాలి సార్. మాకు ఆ చివర్లో పాములు వస్తున్నాయి రేత్రి అంట్లయితే.
ఎందుకంటే పొద్దు బయలు పిల్లకాయలు బడి పిల్లకాయలు ఆటలు ఆడుతుంటారు సార్, ఆడుకుంటుంటారు పాములు వచ్చేవి.
చీకటిగా ఉంటుంది రాత్రుల్లో.
రేత్రి చేడుకుంటుంది సార్, ఇదంతా గిరిగమ్మ చేడుకుంటుంది. మా మరి కైలు వస్తుంది, పాములు వచ్చేస్తున్నాయి సార్.
చిన్న గుడ్డేస్తున్నాం సార్, అవి తాటం కరెంట్ మాకు చిన్న బొంతులు వేస్తున్నాం అవి అన్నటంలో స్తంభాలు పడాలి సార్ మాకు కరెంట్.
ఆ సెంటర్లో ఒక స్తంభం వెయ్యాలి సార్. ఆడ ఒక స్తంభం, ఆడ కొలాయి వెయ్యాలి సార్. ఒక కొలాయి మాకు అందుబాటు అవుతున్నా నీళ్ళు, ఇంకో కొలాయి ఆ సందేస్తే సార్. సార్
మీరు టీవీలు లేవన్నారు, అది ఎక్కడ?
అది మా సార్ అది నాది.
ఇది ఒక్కడికే ఉంది, మాకు లేదు.
మీది ఒక్కడికే ఉంది టీవీ. ఈయన చూడనిస్తాడా మిమ్మల్ని?
అందరూ వస్తారు సార్.
అందరు వస్తారా?
సార్ ఈ సంఘంలో అందరూ చూడండి సార్.
అవునా?
లేదు, ఆ టీవీ కూడా చెడిపోయి ఉంది.
అదిగా తీసేసిన
అది కూడా చెడిపోయిందా?
అది చెడిపోతే తీసేస్తుంది సార్.
అవునా?
లాక్ చేసి ఆడ. ఎంత వస్తారు సార్ ఆడికి?
అది ఉన్నప్పుడు అందరూ పోయి చూసుకుంటాము. అవి కానీ చెడిపోయినా ఎవరు బాగు ఇప్పుడు. అందరూ ఎవరు ఇళ్ళ వాళ్ళు జరబడిపోతాం కొద్దిపోతే.
సరే, ఆడ వరకు సరిపోద్ది మీకు.
అంతే సార్.
అంతేనా?
అంతే సార్.
మేము ఇప్పుడు ఒక పెళ్లి సంబంధం చూడడానికి వెళ్తాము. మొదట ఒకసారి వచ్చి చూసిపోయినాము. రెండవసారి మాట మంచికి వెళ్తాము. వెళ్ళిన తర్వాత మీకు మాకు మనసులు కలవాలి కదా.
అవును సార్.
కలిస్తేనే కదా మనువాడేది. ఇప్పుడు నేను రెండోసారి వచ్చిన, మీకేం కావాలా ఏంటనేది మీరు చెప్తుండరు. ఈ పెద్ద మనిషిగా వచ్చి అన్నీ చూసింది. ఇప్పుడు మేము వచ్చాము, మీరు అడిగారు మాకు ఈ కావాల కట్నాలు కానుకలు అని చెప్పి. ఇప్పుడు మా తరఫు నుంచి కూడా మేము చెప్పాలి కదా.
అవును సార్.
మా తరఫున ఏం కావాలంటే మీ పిల్లలందరినీ బడికి పంపించాలి. ఇవన్నీ చేయాలంటే మీకు సిమెంట్ రోడ్డు, మీకు ఇళ్ళు, మీకు ఇంటి స్థలాలు మీకు చూపిస్తా. మేము అంతకుముందు ఏడాడ కట్టించాం, ఎక్కడ చేసాం అనేది అన్నీ చూపిస్తా. అర్థమైందా? మాకు ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయో కూడా చూపిస్తాం మీకు. యానాదులకి ఎన్ని ఆస్తులు చేయించాము, ఎంతమందికి పొలాలు ఇప్పించాం, తీసుకెళ్ళి చూపిస్తాం, స్కూళ్ళు చూపిస్తాం, ఇవన్నీ చెప్తాం. అయితే మా కండిషన్లు మీకు మాకు కొద్ది కుదరాలి కదా. ఇప్పుడు మీరు అంతకుముందు వస్తే అసలు ఈ మారి మమ్మల్ని పలకరీలా.
అవును సార్.
వాళ్ళ ఇంటికి వెళ్తే చేపల కూర వండుతుంది, అలా ఒక ఆమె ఆ గుడిసె కింద పిల్లలు అంతా గలీజ్ చేసేసి ఉంటే కడుక్కుంటా ఉంది.
అవును సార్.
అట్టట్ట వాతావరణం నుంచి ఒక వచ్చింది, చూసుకొని వెళ్ళిపోయినా నేను.
అవును సార్.
అంతే కదా. ఇప్పుడు వచ్చినాము, ఈ మాట మంచి అంతా కలిసింది. మీకు కావాల్సింది మీరు చెప్పారు. ఈ కాకుండా అదనంగా కూడా చెప్పారు, మీకు సిమెంట్ రోడ్లు కూడా
చెప్పిన సార్.
చేయిస్తాము. ఇవన్నీ చేసేదానికి మాకు కావాల్సింది ఏంటంటే మీరు ఖచ్చితంగా మీ పిల్లల్ని బళ్ళకు పంపించాలి. బళ్ళు కంటే ఇప్పుడు ఊళ్ళో ఉండే బడి కాకుండా ఆ తర్వాత 5వ తరగతి దాటిన తర్వాత కూడా పంపించాలి, హాస్టల్కి పంపించాలి. అర్థమైందా? రెండు. మూడవది వచ్చేసి ఏంటంటే మీరు ఇప్పుడు 3 పొదుపు గ్రూపులు ఆడవాళ్ళందరూ కూడా గ్రూపులు కట్టాలి. దానికి కావాల్సింది ఏంటంటే బ్యాంక్ అకౌంటు, దాని తర్వాత వచ్చేసి 200 రూపాయలు నెలకి 200 రూపాయలు అంటే ఒక సీసా తగ్గించాలన్నమాట. ఒక సీసా తగ్గించేస్తే 200 రూపాయలు పొదుపు కట్టుకోవాలి.
ఇవి రెండు కంపల్సరీ. అర్థమైందా?
అర్థమవుతుంది సార్.
తర్వాత మీకు ఇప్పుడు ప్రతి దానికి ఎట్లయితే బియ్యాలు పంచుకోవడానికి దీనికి మాట్లాడుకున్నారో, మీ ఎవరైతే పొదుపు గ్రూపులు ఉంటారో ఇక నుంచి మార్చాల. పొదుపు గ్రూపుల వాళ్ళు కూర్చొని మాట్లాడుకోవాలి. అర్థమైందా?
అర్థమైంది సార్.
ఎంత లోన్ వచ్చింది, ఎంత కట్టాం కాదు, మీరే ఇంకా ఆడోళ్ళు గట్టిగా నిలబడాలి. నేను 20 సంవత్సరాలు మగోళ్ళతో పనిచేసిన, నాకు నమ్మకం పోయింది. వీళ్ళు ఇచ్చిన మాట చాలామంది నిలబెట్టుకోలేకపోయినారు. ఇప్పుడు నాకు ఆడోళ్ళ మీద నమ్మకం. అందుకని మిమ్మల్ని నమ్మి చేస్తాం ఇప్పుడు. అర్థమైందా?
అర్థమవుతుంది సార్.
మీరేం చేయాలా ఆడోళ్ళు అంటే, ఒకటి 200 రూపాయలు పొదుపు చేస్తారు కదా. మేము ఇప్పుడు మీరు అడిగారు, వల ఇప్పిస్తాం, చెక్క బండి ఇప్పిస్తాం, సైకిల్ ఇప్పిస్తాం. దేనికి? ఇంకొంచెం ఆదాయం పెరిగేదానికి, అంతే కదా.
ఎరుగను.
ఆదాయం పెరిగితే ఇంకో క్వార్టర్ పెంచుకోకూడదు.
తగ్గించుకోవాలా.
నేనేం చెప్తున్నా అంటే కొంచెం తగ్గియండి, ఇది పెంచబాకండి. అర్థమైందా?
అర్థమైంది సార్.
ఆ వచ్చిన డబ్బు ఆడవాళ్ళ చేతికి ఇవ్వాలి, అదనంగా వచ్చింది
అవును సార్.
ఇచ్చి మీరేం చేయాలంటే అది పొదుపు గ్రూపులో కనుక జమ చేసుకుంటే ఒక సంవత్సరానికెల్లా ఎంత వచ్చిందో లెక్క చూసుకొని, అర్థమైందా?
అర్థమవుతుంది.
ఇప్పుడు ఇల్లే కట్టుకున్నారనుకో, ఇల్లు కట్టుకుంటే అదేం సరిపోదు కదా.
అవును సార్.
దాంట్లో మనకు బీరువా కావాలి, కలర్ టీవీ కావాలి, కూర్చోవడానికి కుర్చీలు కావాలి, పడుకోవడానికి మంచం కావాలి, వంటగది కావాలి. గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఒక చిన్న రూమ్ మాత్రమే ఇస్తుంది.
అవును సార్.
తర్వాత వాన వస్తే జల్లు కట్టకుండా వరండా పంచ కావాలి, ఇవన్నీ కావాలి కదా.
అవును సార్. అవును సార్.
కావాలి సార్.
తర్వాత నేను ఒక ఊళ్ళో రెట్టుకుంటాని మన వాళ్ళని తీసుకెళ్ళి చూపిస్తాను. ఆ ఊళ్ళో ఇంకో పెద్ద కండిషన్ పెట్టే వాళ్ళకి ఇవన్నీ కాకుండా వాళ్ళకి ఎందుకంటే 174 ఎకరాల పొలం ఇప్పించాం. అంత పెద్ద ఆస్తి ఇచ్చేటప్పుడు పెద్దదిగానే అడగాలి కదా మా కట్నం కూడా.
అదే సార్. అవును సార్.
అవునులే.
నేను మళ్ళా ఒక 5 ఏళ్ల తర్వాత ఒక్కొక్కరి దగ్గర 10 సవలు బంగారు ఉండాలన్నా. నిన్న సార్ వచ్చాడు, అడుగు కావాలంటే
ఉన్నదన్నారు. పండగ రోజు రండి, వేసుకొని చూపిస్తామన్నారు.
పండక్కి రా సార్, అందరం వేసుకొని చూపిస్తాం. పండక్కి రా. మేము వాళ్ళకి గుడితో కూడా కట్టించాం. జానకమ్మని ఒక కలెక్టర్ ఉండింది, వాళ్ళ ఇంట్లో అన్నం తింది, మీకు ఏం కావాలి, మన వాళ్ళు అమాయకులు కదా, ఆ గుడి కావాలమ్మా అన్నారు. తర్వాత కొంతమంది కుట్టు మిషన్లు అడిగారు, వాళ్ళకి ఇచ్చారు, పొలాలు పట్టాలు ఇచ్చారు అనుకో. గుడికి 1,00,000 రూపాయలు ఇచ్చింది ఆమె వడ్డీ డబ్బుల్లో నుంచి, గవర్నమెంట్ డబ్బుల్లో నుంచి. ఆ కండిషన్ పెట్టా అంటే అర్థం చేసుకోండి, 10 సవర్లు వాళ్ళు మిగిలించుకున్నారు అని అంటే వాళ్ళు ఎంత బాగుపడి పడి ఉంటారో ఆలోచించుకోండి మీరు.
బాగుపడదు.
అలాగని చెప్పి ఇప్పుడు మళ్ళా చెప్పేవాళ్ళకి ఈ 10 సవర్లు సరిపోవు, వాళ్ళ పిల్లలు ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు, ఇంకా ఏం చేయాలనే దిశలో ఆలోచించండి, నిద్రపోబాకండి అని చెప్పాను. నేను మీకు చిన్నవి అడుగుతున్నా. నేను ఏమని అడిగాను, ఒక్క క్వార్టర్ తగ్గించండి, 200 కట్టండి. అర్థమైందా? ఒకటి. రెండో పాయింట్, వచ్చిన ఆదాయం జమ చేసుకుంటే, పొదుపులో కనుక కట్టుకుంటే. రెండవది, ఇల్లు గవర్నమెంట్ కట్టించదు, కట్టుకుంటే డబ్బులు, కట్టుకుంటా ఉంటే డబ్బులు ఇస్తుంది. అర్థమైందా? ఇవన్నీ ఇప్పించిన తర్వాత వచ్చిన ఆదాయం మీరేం చేయాలా? పెరిగిన ఆదాయాన్ని దాచిపెట్టండి అంటున్నా, అంటే ఇంకొంచెం పెంచుకోకుండా. అర్థమైందా? రెండవది, బాగా తినండి. ఇప్పుడు చేపలు తెచ్చుకుంటారు, ఊళ్ళో వాళ్ళకి అమ్ముతారు, మీరు పచ్చడి దంచుకొని తింటారు, అంతే కదా? మీరు కూడా తినండి. ఇక్కడ చిన్న చిన్న కోళ్ళు పెంచుకున్నారనుకో, కోడి కోసుకొని తినండి, గుడ్లు పెడితే గుడ్లు తినండి, పిల్లలకు పెట్టండి. బయటికి వెళ్తే మంచి కూరగాయలు కొనుక్కొచ్చుకోండి, మీ ఇళ్లలో ఇత్తనాలు తెప్పించిస్తా. దళ్ళు కట్టండి, కష్టపడండి. చిన్న చిన్నవి 10 రూపాయలు కూరగాయ విత్తనాలు ఉంటాయి కదా, అవి చల్లుకుంటే ఆకుకూరలు, బెండ చెట్లు, ఒక విత్తనానికి ఊరంతా సరిపోద్ది, అంతే కదా? ఇప్పుడు ఇవి ఉన్నాయి, వీటి మీద పందిరి చిక్కుళ్ళు, కాకరకాయ చెట్లు అట్లాంటివి అల్లించండి. ఆలోచించండి, అర్థమైందా? యాడో బయట పోయి కొనుక్కోబడలే. మా ఊళ్ళో మేము ఉత్త కూరగాయ విత్తనాలు ఇస్తే ఒక్కొక్కరు నెలకు 3,000 సంపాదించుకున్నారు. ఏది?
సార్, మేము అవన్నీ వేసుకునేదానికి మాకు పొద్దు పొడిస్తే గొర్రెలు బర్రెలు వచ్చేస్తాయి సార్.
వాళ్ళు తినండి.
అవన్నీ తినేస్తుంటాయి.
అమ్మా చూడు, సమస్య లేకుండా ఉండదు. ఇప్పుడు అంతకుముందు వచ్చినప్పుడు చూడంగానే వీళ్ళు ఎట్లా బాగుపడేది అనిపించింది. ఈ కొద్ది కాలంలో మిమ్మల్ని ఇంతమంది కూర్చోవడం, మాట్లాడడమే గొప్ప విషయం.
కరకాడ కట్టుకున్నాం కాడ కరకాడ మీద కాడ దూరి తింటుంటాయి. వాళ్ళు నరిస్తే ఈ మాలుగు పోయేటి అసలు నరకూడదు అని మాట్లాడతారు సార్. వాళ్ళతో మేము మాట్లాడలేము
మీకు ఇచ్చారా మీ స్థలాలు ఇయ్యే, మీ చోటు ఇయ్యే, మీరు లేచి వెళ్ళిపోవాలా అని
అని అడుగుతుంటారు.
అంటుంటారు.
మాట్లాడతారు మమ్మల్ని. మా బర్రెలు గొర్రెలు అడిగి
ఆ బర్రెల్ని ఆ మేకల్ని వదిలిస్తే మీ సొంత స్థలాలు కాదు ఇవి
చూడమ్మా, కోతి ఏం చేస్తుంది? ఏం చేస్తుంది అంటది.
అంటది.
మనం నిలబడ్డామనుకో వెనక్కి తిరిగి వెళ్తుంది. నువ్వు అని చెప్పి పరిగెత్తావు అనుకో, వెనక్కి నుంచి వచ్చి ఎక్కద్ది.
అంతే కరెక్ట్, భయపెడితే
మీలో ఐకమత్యం వచ్చి మీకెందుకు ఇప్పుడు చాలా ఊళ్ళల్లో యానాదుల పిల్లలు వెళ్తే స్కూల్లో దూరం కూర్చోబెడతారు. మాకు కూడా, మేము కూడా ఇబ్బంది పనులు ఉన్నాయి. ఒక్కో దగ్గర కూర్చుంటే తాగేసి ఉంటారు, గుట్కాలు వేసుకొని ఉంటారు, వాసన పడుతుంటుంది, అక్కడే ఉచ్చలు పోసి ఉంటారు, పక్కనే దొడ్డికి పోయి ఉంటారు.
అంతే సార్. అవును.
అట్లాంటివన్నీ చూసినా నేను.
అర్థమైందా?
అర్థమైంది సార్.
మీరు అలా కాకుండా మీరు గౌరవంగా, మీ గౌరవం పెంచుకోవాలంటే ఏంది? మీరు శుభ్రంగా మంచి బట్టలు వేసుకోవడం, ఇల్లు శుభ్రంగా పెట్టుకోవడం, కత్తిరించుకొని క్రాఫులు కొట్టించుకొని తలకు నూనె పెట్టుకోవడం, మంచి ఆ సారాయికి పెట్టే డబ్బుల్లో మంచి బట్టలు కొనుక్కొచ్చుకోండి. మంచి, మీరు ఆ డబ్బులతో ఎప్పుడన్నా మీకు ఏమన్నా చీరలు గీరలు తెచ్చిస్తుంటారు వీళ్ళు?
చెప్పండి.
ఎప్పుడైనా ప్రేమగా ఒక చీర తెచ్చిచ్చాడు మీ ఆయన?
తెచ్చిలా.
చూసా? ఒకసారి తెచ్చి చూడండి, ఇంకా ఎట్లుంటుందో ఇంట్లో చూడండి.
ఆ చేపలు అమ్మేదానికి పోతల్లా మేమా? ఊరు మీదకా? ఎవరో ఒక అమ్మ బుద్ధిగలి కదా, నాలుగు చీరలు, నాలుగు జాకెట్లు ఇస్తారు, అయ్యే మేము కట్టుకుని తిరిగేది.
మేము మటుకు ఐదు చీరలు ఇచ్చాం సార్ మా ఆడవాళ్ళకి.
నువ్వు ఇచ్చినావులే, అందరూ ఇయ్యలేదు కదా. ఒకసారి ఇచ్చి చూడు, చప్పా పట్టకుండా బజార్కి వెళ్ళి మంచి చీర కొనుక్కొని ఒకరోజు తెచ్చి, నాతో పాటు ఒక ఆయన పెద్ద లీడర్ ఉన్నాడు. నేను మధ్యాహ్నం ఆయన నాతో పాటు కారులో ఉంటే ఒక 10 రోజులు తిరిగాడు నాతో పాటు. ఆయన గన్‌మ్యాన్లు గిన్‌మ్యాన్లు ఉండేవి. మేము ఇద్దరం భోజనం కాడ కూర్చోగానే నేను ఫోన్ చేసి, "నువ్వు తిన్నావా?" అని అడిగేది మా ఆవిడ్ని. తర్వాత మేము పక్కనే ఉండేది, రూములు పక్క పక్కన. ఉదయాన్నే మా ఆవిడకి ఫస్ట్ ఫోన్ మా ఆవిడకి చేసి మాట్లాడేవాడిని. నిద్రపోయేటప్పుడు మా ఆవిడతో మాట్లాడి నిద్రపోయేవాడిని. ఆయనకి అసలు వాళ్ళ ఆడవాళ్ళు ఫోన్ చేసేది భయం ఆయనకి. వాళ్ళు చేయరు భయపడి. 10 రోజులు తిరిగే కాడికి ఒకరోజు ఆయన ఫోన్ చేసినాడు, "తిన్నావా?" అని. ఆమెకు హార్ట్ అటాక్ వచ్చినంత పని అయింది. వాళ్ళ ఇంటికి పోయినా నేను. అప్పుడు, "అన్న, మీ పుణ్యమా, జీవితంలో ఒకసారి ఫోన్ చేసి తిన్నావా అని అడిగాడు ఆయన." అర్థమైందా?
అర్థమైంది.
అట్లా మీ ప్రేమ ఎలా ఉండాలంటే మందు కాడ కాదు, మంచి పనుల మీద ఉండాలి.
సార్, మేము ఇద్దరం మటుకు, అది నేను బాగా ప్రేమిస్తాను.
నువ్వు ఎంతసేపు నువ్వే చెప్పాక, నేను మిగతా వాళ్ళకి చెప్తున్నానా?
సార్, మేడం మాకు ఎన్నో చెప్పింది పొదుపుల సంగతి. మీరు బంధుకు చెప్పాం, వీళ్ళు ఎవరు అనుకోలేదు అని మటుకు వద్దులే దిగుతారు.
వెరీ గుడ్, సంతోషం. మిగతా వాళ్ళు కూడా చేరాలా?
పొదుపులే దిగుంది.
ఇప్పుడు సార్ చెప్పినట్టు మీలో ఐక్యత వస్తేనే ఏమైనా పనులు చేయొచ్చు. ఇప్పుడు మీకోసం ఇట్లా సార్ వాళ్ళు చేయడానికి ఇట్లాంటి పెద్ద సార్ వాళ్ళని తీసుకొస్తారు. సార్ పేరు డాక్టర్ బాబు గారు. నాబార్డ్ అని ఒక పెద్ద సంస్థ, మన ఇండియా, ఆల్ ఇండియా లెవెల్లో మన దేశంలోనే అతిపెద్ద సంస్థ. దాంట్లో మన జిల్లాకి సార్ బాస్ అన్నట్టు, డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ మేనేజర్గా సార్ ఉన్నారు. సో మన ట్రైబల్స్ కోసం నాబార్డు కొన్ని వేల కోట్లు ఇచ్చి పనిచేస్తుంది, వాళ్ళ కొన్ని వేల లక్షల మంది జీవితాలు మార్చింది ఇప్పటివరకు. సో ఇక్కడ కూడా ఏమన్నా చేయొచ్చా ఈ ట్రైబల్స్ కోసము మీ అని చెప్పి, అసలు మీ బతుకులు ఎలా ఉన్నాయి, మీ జీవనం ఎలా ఉందో తెలుసుకోవడానికి సార్ వచ్చిండు. ఇప్పుడు సార్ కూడా నమ్మకం కలగాలి, అరే వీళ్ళ మీద 1000 రూపాయలు పెడితే వీళ్ళు దాన్ని మంచిగా వాడుకొని 4 రూపాయలు సంపాదించుకొని డెవలప్ అవుతారు అని సార్కు కూడా నమ్మకం కలగాల.
అవును సార్.
అందుకే మీరు ఒకటి కండి, ముందు మీరు గ్రూపులలో చేరండి. మన మహిళా సంఘాలు ఉన్నాయి కదా, అందులో చేరండి. సార్ చెప్పినట్టు తలా ఇన్ని రూపాయలు నెలకి, రోజుకు 10 రూపాయలు మీరు పొదుపు చేయండి చాలు. ఇంట్లో జమ చేయండి ఒక దగ్గర. నెలకి 300 రూపాయలు అవుతాయి అవే. అదే పొదుపులు చేసుకోండి. ఇట్లనే మొదలు పెట్టాలి మనం, ఒక్క అడుగు మొదలు కావాలా.